అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం సూపర్ సిక్స్
లేదు ఇంకా. సారీ.
ఎక్కడికి వెళ్తున్నావు?
చెప్పుకు చెప్పుకో, నేను డిస్టర్బ్ చేయలేను.
ఈ మేరకు అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ పథకాలకు అర్హులైన రైతులను గుర్తించడం జరుగుతుందండి. ప్రాథమికంగా ఓ జాబితాను రైతు సేవా కేంద్రాల వద్ద అందుబాటులో ఉంచామని, ఈ నెల ఇరవై లోపు ఈకేవైసీ పూర్తి చేసుకోవాలని అధికారులు అయితే చెప్తున్నారన్నమాట. అన్నదాత సుఖీభవ పథకం కింద డబ్బులు పొందాలనుకునే రైతులు తప్పనిసరిగా ఈకేవైసీ పూర్తి చేయాలని చెప్పి చెప్తున్నారండి. ఈకేవైసీ చేయడానికి దగ్గరలోని రైతు సేవా కేంద్రానికి వెళ్ళి ఓటీపీ లేదా బయోమెట్రిక్ ద్వారా పూర్తి చేసుకోవచ్చు. ఆధార్ కార్డు లింక్ అయిన బ్యాంకుకు వెళ్ళినా కూడా ఈకేవైసీ చేయడం జరుగుతుందండి. పీఎం కిసాన్ అధికారిక వెబ్సైట్ యాప్ ద్వారా కూడా మీరు ఈ యొక్క ఈకేవైసీని పూర్తి చేసుకోవచ్చు. ఆధార్ ఓటీపీ వెరిఫికేషన్ లేదా ఫేస్ అథెంటికేషన్ ద్వారా కూడా ఈ సేవలు అందుబాటులో ఉన్నాయి. ఎవరైనా రైతులు ఈకేవైసీ చేయకపోతే వెంటనే చేసుకోవాలని చెప్పి అధికారులు అయితే సూచించడం అయితే జరిగిందండి. అన్నదాత సుఖీభవ పథకం ద్వారా ప్రభుత్వం రైతులకు ఏడాదికి ఇరవై వేల రూపాయల ఆర్థిక సహాయం అందిస్తుంది. వీటిలో కేంద్రం వాటా ఆరు వేలు, మిగిలిన పద్నాలుగు వేలు రాష్ట్రం వాటా. ఈ ఇరవై వేలలో ఈ నెల ఇరవైన రైతుల ఖాతాల్లోకి ఏడు వేలు జమ చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. అంటే ఈ డబ్బును మూడు విడతల్లో జమ చేయాలని చెప్పి నిర్ణయం తీసుకున్నారండి. మొదటి విడతలో ఏడు వేలు వస్తాయి. ఇందులో రాష్ట్ర ప్రభుత్వం వాటా ఐదు వేలు, అలాగే పీఎం కిసాన్ డబ్బులు రెండు వేలు, మొత్తంగా కలిపి ఏడు వేలు వస్తాయి. అలాగే రెండో విడతలో కూడా ఏడు వేలు వస్తాయండి. మూడో విడతలో ఇక మీకు ఆరు వేల రూపాయలు రావడం అయితే జరుగుతుంది. ఈ నెల ఇరవైన ఏడు వేలు రైతుల ఖాతాల్లో జమ చేయడం చేస్తాము అని చెప్పి చెప్పడం జరిగింది. కాబట్టి రైతులందరూ కూడా ఈ నెల ఇరవైలోగా రైతు సేవా కేంద్రాలకు వెళ్ళి తమ వివరాలని నమోదు చేసుకోవాలి అని చెప్పి ఒక అప్డేట్ అయితే రావడం అయితే జరిగిందండి. అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి ముందుగా జిల్లా స్థాయిలో రైతుల వివరాలను పరిశీలిస్తారు. ఆ తర్వాత వాటిని రాష్ట్ర ప్రభుత్వానికి పంపించడం జరుగుతుంది. అక్కడి నుంచి ఆర్జీఎస్కు పంపుతారండి. ప్రభుత్వ నిబంధనల ప్రకారం ఆధార్ అనుసంధానం ద్వారా అనర్హులను గుర్తించడం జరుగుతుంది. చివరికి ఈ జాబితాను రైతు సేవా కేంద్రాల వద్దకు పంపిస్తారు. అధికారులు లబ్ధిదారులు అందరితో ఈకేవైసీ పూర్తి చేయిస్తారండి. రైతు సేవా కేంద్రాల వారీగా వెబ్ ల్యాండింగ్ డేటాను కూడా పరిశీలిస్తారు. అందులో సర్వే నెంబర్లు, రైతు పేరు, భూమి వివరాలను కూడా చూడడం జరుగుతుంది. ఒకవేళ వెబ్ ల్యాండ్లో తప్పులు ఉంటే కనుక సరిచేస్తారండి. ఇవన్నీ చేసినా కూడా ఒకవేళ అనర్హులు ఉంటే కనుక లిస్ట్ నుంచి తొలగించడం అయితే జరుగుతుంది. ఎక్కడా కూడా రైతన్నలు ఎక్కడ ఇబ్బంది పడవలసిన అవసరం లేదండి. ఎందుకంటే ఎక్కడైనా చిన్న చిన్న మిస్టేక్స్ ఉంటే అధికారులు వాటిని వారే సరిచేయడం అయితే జరుగుతుంది. ఎక్కడైనా ఇబ్బంది కలిగితే ఈ ఇబ్బంది సరిచేయాలి సరి చేసుకోమని వారే చెప్పడం అయితే జరుగుతుందండి. తద్వారా రైతులకి ఇబ్బంది లేకుండా ఉంటుందన్నమాట. అదేవిధంగా కొత్తగా కనుక ఎవరైనా రైతులు అప్లై చేసుకోవాలనుకుంటే మీరు మీ రైతు భరోసా కేంద్రాల వద్దకు వెళ్ళి ఆధార్ కార్డు, అదేవిధంగా రేషన్ కార్డు, పట్టాదారు పాస్బుక్ తీసుకుని వెళ్ళి రెండు పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్ తీసుకువెళ్ళి ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకానికి అప్లై చేసుకోండి. అప్లై చేసుకునే ముందు మీరు ఈకేవైసీ, అదేవిధంగా బ్యాంక్ అకౌంట్ యాక్టివ్లో ఉందా లేదా చూసుకుని ఆ యొక్క బ్యాంక్ అకౌంట్కి ఎన్పిసిఐ లింక్ మ్యాపింగ్ అనేది చేసుకోవాలి. అదేవిధంగా మీరందరూ కూడా మీ యొక్క డేటాను హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్లో ఎంటర్ చేసుకోవాలండి, మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ కలిసి. కాబట్టి ఇవన్నీ వెరిఫికేషన్ పూర్తి చేసుకున్న అనంతరమే మనకి ఈ యొక్క అన్నదాత సుఖీభవ డబ్బులు అయితే రావడం అయితే జరుగుతుంది. అర్హత గల ప్రతి రైతుకు కూడా ఈ యొక్క డబ్బులు అనేవి అకౌంట్లో జమ చేస్తారండి. ఎవరు కూడా ఎక్కడ ఆందోళన చెందవలసిన అవసరం లేదు. మనకి జూన్ ఇరవై నుంచి కూడా యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు అనేవి అకౌంట్లోకి వేస్తాము అని చెప్పి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే కీలక అప్డేట్ అయితే తీసుకొచ్చిందనమాట. మరి ఇదండి వాళ్ళ వీడియో. చూస్తే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. మరొక మంచితో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్తే. అదేవిధంగా ఈ పథకాన్ని ఈ నెల ఇరవై నుంచి కూడా ప్రారంభించబోతున్నారు. ఈ మేరకు అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ పథకాలకు అర్హులైన రైతులను గుర్తించడం జరుగుతుందండి. ప్రాథమికంగా ఓ జాబితాను రైతు సేవా కేంద్రాల వద్ద అందుబాటులో ఉంచామని, ఈ నెల ఇరవై లోపు ఈకేవైసీ పూర్తి చేసుకోవాలని చెప్పి అధికారులు సూచించడం అయితే జరుగుతుంది. అన్నదాత సుఖీభవ పథకం డబ్బులు పొందాలనుకునే రైతులు తప్పనిసరిగా ఈకేవైసీ పూర్తి చేయాలని చెప్పి అధికారులు చెప్పడం అయితే జరిగిందండి. ఈకేవైసీ చేయడానికి దగ్గరలోని రైతు సేవా కేంద్రాల వద్దకు వెళ్లి ఓటీపీ లేదా బయోమెట్రిక్ ద్వారా పూర్తి చేసుకోవాలి. ఆధార్ కార్డు లింక్ అయిన బ్యాంకుకి వెళ్లి కూడా మీరు ఈకేవైసీ చేయించుకోవచ్చు. పీఎం కిసాన్ అధికారిక వెబ్సైట్ యాప్ ద్వారా కూడా ఈకేవైసీ పూర్తి చేయవచ్చు. ఆధార్ ఓటీపీ వెరిఫికేషన్ లేదా ఫేస్ అథెంటికేషన్ ద్వారా కూడా ఈ సేవలు అందుబాటులోకి రానున్నాయి. ఎవరైనా కనుక రైతులు ఈకేవైసీ చేయకపోతే వెంటనే చేయించుకోవాలని చెప్పి అధికారులు అయితే చెప్పడం అయితే జరిగిందండి. అన్నదాత సుఖీభవ పథకం ద్వారా రాష్ట్ర ప్రభుత్వం ఏడాదికి ఇరవై వేల రూపాయల ఆర్థిక సహాయాన్ని రైతులకు అందించడం జరుగుతుంది. వీటిలో కేంద్రం నుంచి ఇచ్చే డబ్బులు ఆరు వేలు కాగా మిగిలిన పద్నాలుగు వేలు రాష్ట్ర ప్రభుత్వం ఇస్తుంది. అయితే ఈ ఇరవై వేలలో మరి ఈ నెల ఇరవైన రైతుల యొక్క ఖాతాల్లో ఏడు వేలు జమ చేయబోతోంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఈ డబ్బును మూడు విడతల్లో రైతుల ఖాతాల్లో జమ చేస్తామని చెప్పడం అయితే జరిగిందండి. మొదటి విడతగా ఏడు వేలు వస్తాయి. ఇందులో రాష్ట్రం వాటా ఐదు వేలు, అలాగే కేంద్రం వాటా రెండు వేలు. అదేవిధంగా రెండో విడతలో కూడా ఏడు వేలు వస్తాయి. మూడో విడతలో ఆరు వేలు ఇస్తారండి. ఈ నెల ఇరవైన ఏడు వేలు రైతుల ఖాతాల్లో జమ చేస్తారు. కాబట్టి రైతులు ఈ నెల ఇరవైలోగా రైతు సేవా కేంద్రాల్లో తమ వివరాలు నమోదు చేసుకోవాలని చెప్పి చెప్పడం అయితే జరిగింది. అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి ముందుగా జిల్లా స్థాయిలో రైతుల వివరాలను పరిశీలిస్తారండి. ఆ తర్వాత వాటిని రాష్ట్ర ప్రభుత్వానికి పంపిస్తారు. అక్కడి నుంచి ఆర్జీఎస్కి పంపుతారు. ప్రభుత్వ నిబంధనల ప్రకారం ఆధార్ అనుసంధానం ద్వారా అనర్హులను గుర్తించడం జరుగుతుంది. చివరి జాబితాను రైతు సేవా కేంద్రాలకు పంపుతారండి. అధికారులు లబ్ధిదారులు అందరితో ఈకేవైసీ పూర్తి చేయిస్తారన్నమాట. ఒకవేళ ఎవరైనా చేయించుకోకుండా ఉంటే కనుక రైతు సేవా కేంద్రాల వారీగా వెబ్ల్యాండ్ డేటాను పరిశీలించడం జరుగుతుంది. అందులో సర్వే నెంబర్లు, రైతు పేరు, భూమి వివరాలు చూస్తారండి. ఒకవేళ ల్యాండ్ వెబ్ల్యాండ్లో తప్పులు ఉంటే కనుక సరిచేస్తారు. ఒకవేళ అనర్హులు ఉంటే లిస్ట్ నుంచి కూడా పేరు అనేది తొలగించడం అయితే జరుగుతుందన్నమాట. కాబట్టి ఎవరు ఎక్కడ ఆందోళన చెందవలసిన అవసరం లేదండి. లిస్ట్ అనేది మీ రైతు సేవా కేంద్రాలకు వద్దకు వచ్చిన తర్వాత ఒకవేళ ఎవరికైనా అనర్హత వస్తే కనుక వారికి ఎందుకు చేత వచ్చింది, వెబ్ ల్యాండింగ్లో ఎక్కడైనా ఈ డేటా అనేది తప్పుగా ఉందా, లేకపోతే ఈకేవైసీ చేసుకోలేదా, ఎన్పిసిఐ లింకింగ్ చేసుకోలేదా, అవన్నీ కూడా అధికారులు పరిశీలించి మీకు చెప్పి ఎక్కడ ఇబ్బంది ఉందో అక్కడ సరిచేయడం అయితే జరుగుతుంది. ఇవన్నీ చేసినా కూడా మీకు అర్హత లేకపోతే లిస్ట్ నుంచి పేరు తొలగించడం కూడా జరుగుతుందన్నమాట. కాబట్టి ఇదే విధంగా ఎవరైనా కొత్త రైతులు అప్లై చేసుకోవాలనుకుంటే ఈ పథకానికి వెంటనే అప్లై చేసుకోండి. మీ ఊర్లో ఉన్న రైతు భరోసా కేంద్రాల వద్దకు వెళ్ళి ఆధార్ కార్డు, రేషన్ కార్డు, పట్టాదారు పాస్బుక్, అలాగే రెండు పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్ తీసుకువెళ్ళి మీరు యొక్క పథకానికి అప్లై చేసుకోండి. అదే ఇలా అప్లై చేసుకోవడం వల్ల మీకు జూన్ ఇరవైన ఈ యొక్క పథకాన్ని విడుదల చేయాలని చెప్పి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం సిద్ధమైంది. కాబట్టి ఆ డబ్బులు మరి మీ యొక్క అకౌంట్లోకి వచ్చే అవకాశం అయితే ఉంటుంది. అదేవిధంగా కౌలు రైతులకు కూడా అన్నదాత సుఖీభవ పథకం వర్తిస్తుందని చెప్పి చెప్పడం అయితే జరిగిందండి. అంటే మనకి పిఎం కిసాన్ నుంచి వచ్చే ఆరు వేల రూపాయలు రావు కానీ కౌలు రైతులకి అన్నదాత సుఖీభవ పథకం నుంచి వచ్చే పద్నాలుగు వేలు అయితే మాత్రం ఇవ్వాలి అని చెప్పి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ఒక అప్డేట్ అయితే తీసుకురాబోతుంది అన్నట్టుగా తెలుస్తుందండి. కాబట్టి కౌలు రైతులు ఎవరైనా ఉన్నా కానీ వెంటనే వారు కూడా మీ యొక్క రైతు భరోసా కేంద్రాలకు వద్దకు వెళ్ళి అక్కడ వివరాలు అనేవి అడిగి తెలుసుకుని మరి మీరు కూడా అప్లై చేసుకుంటే ఎలాంటి ఇబ్బంది లేకుండా డబ్బులు అనేవి మీ అకౌంట్లో జమ అవుతాయి అనమాట. అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన లేటెస్ట్ అప్డేట్ అండి ఇది. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు.